వంగవీటి మోహన్ రంగా గారి 36వ వర్ధంతిని పురస్కరించుకుని ఆయన ఘన నివాళులు అర్పించాలని మా సంఘం తరపున మేము అందరం వచ్చాము. ఈరోజు ఆయన వంగవీటి మోహన్ రంగా గారు ఆయన ప్రజా ప్రతినిధిగా 3.5 ఏళ్లే ఉన్నా ఆయన ప్రజల్లో చిరస్థాయిగా నిలిచిపోయారు. ఆయన ఆ రోజు కొంతమంది దుష్ట శక్తులు ఆయన్ని అంతమొందించాయి. పేదల పక్షాన్ని పోరాటం చేసే ఒక వ్యక్తి ఉండకూడదనే ఆలోచనతో ఆయన్ని అంతమొందించారు. కానీ ఆయన్ని చంపగలిగారే కానీ ఆయన ఆశయాలను చంపలేకపోయారు. ఒక్క వంగవీటి మోహన్ రంగానే చంపగలిగారు. ఈరోజు లక్షలాది వంగవీటి మోహన్ రంగాలు ప్రతి ఊర్లోనూ ఉన్నారనేది, ప్రతి ఊరు వాడ ఉన్నారనేది ఈరోజు ఘంటాపథంగా తెలియపరుస్తున్నాం. ఆయన ఆశయాల్ని జాతీయ కాపు సంఘం ఖచ్చితంగా కంటిన్యూ చేస్తుంది. ఆయన ఆశయాలు సిద్ధించే వరకు మేము పోరాటం చేస్తాం, పేదల పక్షాన్ని నిలబడతాం. అలాగే మచిలీపట్నం కేంద్రంగా ఉన్న జిల్లాకు వంగవీటి మోహన్ రంగా గారి పేరు పెట్టాలనేది మా జాతీయ కాపు సంఘం తరఫున మేము ప్రధానమైన డిమాండ్ని ఇక్కడ వ్యక్తపరచడం జరుగుతుంది. అలాగే వంగవీటి మోహన్ రంగా గారికి ఈ సందర్భంగా ఘన నివాళులు అర్పించడం జరుగుతుంది. జోహార్ వంగవీటి మోహన్ రంగా, జోహార్ వంగవీటి మోహన్ రంగా. జోహార్ వంగవీటి మోహన్ రంగా, జోహార్ వంగవీటి మోహన్ రంగా.